తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజున మార్కెట్ ధర కట్టి మిగిలిన డబ్బును మీకు అందిస్తుంది కొమ్మూరి గోల్డ్.
సో గొప్ప క్లాసికల్ ఫౌండేషన్ ఉండి మీకు.
ఫౌండేషన్ ఉంది. అయితే నేను అది ఇంకా పర్స్యూ చేయలేదు. ఎందుకంటే కర్ణాటిక్ మ్యూజిక్ పాడాలంటే కొంచెం ఓపెన్ వాయిస్‌లో అలా పాడాలి కదా! అదే పీపుల్ will only accept ఆ స్టైలు. అయితే అది అలా ప్రాక్టీస్ చేసి సడెన్‌గా ఒక ఫిల్మ్ సాంగ్ పాడాలంటే వాయిస్ టెక్స్చర్ మారుతుంది కొంచెం.
అవును. అవును.
సో, అది దానివల్ల నేను కర్ణాటిక్ మ్యూజిక్ ఒక పక్క పెట్టాను. ఇంకా కాన్సర్ట్స్ ఏం పెద్దగా చేయలేదు. 2 కాన్సర్ట్స్ చేశాను అంతే.
హ్మ్.
అయితే ఫిల్మ్ సాంగ్స్ ఇప్పుడు పాడుతున్నాను కాబట్టి దాంట్లో కాన్సంట్రేట్ చేస్తున్నాను.
నిజానికి ఒక్కోసారి అనిపిస్తుంది శాస్త్రీయ సంగీత కచేరీ అంటే కొంచెం ఫ్రీడమ్ ఉంటుంది, స్పేస్ ఉంటుంది.
అవునవును.
ఇందులో చెప్పింది చెప్పినట్టు ఆ మీటర్లో అంతే వాయిస్ వాల్యూమ్ పెట్టి పాడడం ఎంత ఛాలెంజ్ కదా.
ఛాలెంజ్ నిజంగానే. <chuckles> అది కూడా ఒక్కొక్క సాంగ్ ఒక్కొక్క డిఫరెంట్ ఫీల్ కూడా, చాలా అరిచి పాడినట్టు సాంగ్స్ కూడా వస్తుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అలాగే చాలా హస్కీగా పాడే సాంగ్స్ కూడా వస్తుంది. ఒక్కరోజు మనం ఇంటి నుంచి వెళ్తున్నప్పుడు ఈరోజు ఎలాంటి పాట వస్తుందో మనకు తెలీదు.
అవును.
మన విజయశాంతి గారు ఆ పీరియడ్‌లో నాకు చాలా ఇలా చాలా ఎమోషనల్ సాంగ్స్, గొంతు యాక్చువల్‌గా 2 డేస్ రెస్ట్ తీసుకోవాల్సిన అలాంటి సందర్భం కూడా వచ్చింది ఆ టైంలో. అన్నీ అలాంటి పాటలు.
హ్మ్.
<chuckles> అదన్నీ ఛాలెంజే యాక్చువల్‌గా.
అసలు అలాంటి పాటలు ఛాలెంజేనా? కానీ మీరు గమకాలు అంత అవలీలగా ఎలా పలుకుతాయి చిత్ర గారు? అంటే అసలు ఎక్కడ ఒక్క స్వరం కూడా అటు పక్క కదిలే అవకాశం కూడా ఉండదు, అంత పర్ఫెక్ట్గా.
మేబీ మేబీ చైల్డ్‌హుడ్ ప్రాక్టీస్. అప్పుడు చిన్నప్పుడు కాలేజీలో I took music as my main subject.
హ్మ్.
దాంట్లో మార్నింగ్ 9 నుంచి 3 o'clock వరకు ఒక్కొక్క టీచర్స్ ఒక్కొక్క కీర్తనాలు లేదంటే ఏదైనా వర్ణం అవన్నీ నేర్పిస్తారు. ఈవినింగ్ కాలేజ్ అయిన తర్వాత నేను నా ఓమనకుట్టి టీచర్ దగ్గర వెళ్ళి ఆమె దగ్గర నుంచి కూడా నేర్చుకున్నాను. తర్వాత ఇంటికొస్తే నా అమ్మగారు, నాన్నగారు వాళ్ళిద్దరూ చాలా స్ట్రిక్ట్.
హ్మ్.
స్వామికి దీపం పెట్టి అక్కడ 1 అవర్ నేను, నా అక్కగారు, తమ్ముడు ముగ్గురు కూర్చొని, తమ్ముడు మృదంగం వాయిస్తారు, నేను అక్క పాడతాను. సో ఆ టైంలో అక్కకి తెలిసిన కీర్తనాలు అదన్నీ నేను కూడా సగంగా పాడుతున్న టైంలో నేర్చుకున్నాను.
హ్మ్. ప్రాక్టీస్.
అలాగే నాకు కాలేజీలో నేర్పించినది, ఓమనకుట్టి టీచర్ దగ్గర నేర్పించినది అన్నీ అక్క కూడా.
హ్మ్.
So exchange, actual exchange program.
ఏ కీర్తన ఎక్కువ పాడేవారు?
<laughs>
అంటే యూజువల్లీ ఉంటాయి కదా రోజు పాడుతున్నప్పుడు ఒక కీర్తన ఎప్పుడు రిపీట్ అవుతుంటుంది.
ఎప్పుడు ఆల్వేస్ ఒక స్వామి చిన్న చిన్న నా మదర్ కూడా కొన్ని కీర్తనలు నేర్పించారు మనకు ఇద్దరికి స్వామి మీద.
హ్మ్. హ్మ్.
ఆ తర్వాత ఉన్నదాన్ని కాలేజ్లో అది ఒక్కటే అని కాదు, ఆ రోజు ఏం కీర్తన నా అక్క whichever she learn, she'll teach me కాదు, when she sings I will be listening and I next day I will start singing with her అలా.
హ్మ్. ఒక్క చిన్నప్పటి ఆ కీర్తనలో ఒక్క లైన్ ఏమైనా గుర్తుందా చిత్ర గారు?
రంజని మృదు పంకజలోచని రంజని మృదు పంకజలోచని రంజని మృదు పంకజలోచని రంజని మృదు పంకజలోచని రంజని.
ఎంత చక్కటి నిండైన ఒదుగు మీ గొంతులో.
ఈరోజు నిన్న ప్రోగ్రామ్ జరిగింది కాబట్టి చాలా స్ట్రెయిన్ అయిపోయింది వాయిస్ ఈరోజు.
అవును, ఈ కాంటెక్స్ట్లో అడగాలి, కచేరీలు పాడడంలో మనకి శృతి చూసుకోవాలి అంత చాలా ఎఫర్ట్ ఉంటుంది, స్టూడియోలో పాడితే హాయిగా ఉంటుంది. ఈ రెండిట్లో మీకు యాక్చువల్గా ఏది ఇష్టం? ఎందుకంటే ఒక లైవ్ ఆడియన్స్ వింటూ ఉంటే అదొక థ్రిల్ కూడా,
అది స్పెషల్. యాక్చువల్లీ రికార్డింగ్లో మనం we are free, ఎవరు చూసుకోలేదు. ఏదైనా తప్పు వస్తే కూడా we can sing it again. అయితే ఒక స్టేజ్ మీద వస్తున్నప్పుడు అప్పుడు ఎలా వస్తుందో అదే బయటకు వస్తుంది. ఇప్పుడు చాలా ఇబ్బంది ఏంటంటే అందరూ మొబైల్లో అలా రికార్డ్ చేసుకొని లైవ్ అన్నీ వేస్తున్నారు. అదే మనకు టెన్షన్.
టెన్షన్ ఇంకేమన్నా.
ఎందుకంటే సహజం కదా, తప్పులు వస్తూ వస్తూ ఉండే. When we're not well, voice is not in control. అలా టైంలో ఇలా లైవ్ కూడా వాళ్ళు పెట్టేస్తే sometimes <laughs> you feel ashamed.
and bye. ఇదే మీ గొప్పదనం చిత్రగారు. ఎందుకంటే అందరూ ముక్త కంఠంతో చెప్పేది చిత్రగారి విధేయత, వినయం. మీరు పద్మభూషణ్ అంటే one of the highest civilian awards అందుకున్న తర్వాత కూడా డాక్టరేట్ అందుకున్నారు. ఇంత శాస్త్రం, శాస్త్రీయం, పాట అన్నీ ఉన్నాయి. వీటన్నిటితో పాటు మీకుండే గొప్ప ఆభరణం
డాక్టరేట్, ఆనరరీ డాక్టరేట్ అది చెప్పాలి. నేను ఏదైనా చదివి వచ్చిన డాక్టరేట్ కాదు, ఆనరరీ డాక్టరేట్.
ఫిలిం మ్యూజిక్లో మిమ్మల్ని బాగా మెంటర్ చేసిన వ్యక్తి ఎవరు అని అడిగితే, వెదర్ ఇన్ ఎనీ లాంగ్వేజ్, ఎవరి పేరు చెప్తారు చిత్రగారు?
తప్పకుండా ఇళయరాజా గారి పేరు చెప్పాలి. తర్వాత కీరవాణి గారు, చాలామంది ఉన్నారు నాకు. ఒక్కొక్క మ్యూజిక్ డైరెక్టర్స్ దగ్గర పాడుతున్నప్పుడు వాళ్ళ స్టైల్ అడాప్ట్ చేసుకోవాలి. And the way they like us to sing, no, అది ముఖ్యం. అది కూడా ఆ టైంలో నేర్చుకోవాలి అది. సో అందరూ నాకు ఇప్పుడు ఒక చిన్న అబ్బాయి మ్యూజిక్ చేసి మ్యూజిక్ డైరెక్టర్ వస్తే కూడా he's also my guru because he's teaching me that song.
అయ్యో, ఎంత గొప్ప మాట అన్నారు.
అది కదా, అదే that is his creation. So I have to make sure I won't spoil the song. That is the big responsibility.
హ్మ్. హ్మ్. కానీ భాష పట్ల మీకు, తెలుగు భాష పట్ల మీకు ఇంత ప్రేమ కలగడానికి, ఎందుకంటే ఎక్కువ అత్యధిక పాటలు ఏ భాషలో పాడారంటే తెలుగే వస్తుంది.
Telugu అంత
అంటే అంత మీరు మా తెలుగువారు అయిపోయారు, మా తెలుగు అమ్మాయి.
నాకు చాలా ఇష్టం తెలుగు భాష అంటే.
హ్మ్.
అందుకే ఈజీగా వచ్చింది నాకు భాష.
హ్మ్.
అది మాత్రం కాదు, తెలుగు పాటలు పాడుతున్నప్పుడు డైరెక్టర్స్ లేదంటే మ్యూజిక్ డైరెక్టర్స్, లిరిసిస్ట్ వాళ్ళు తెలుగులోనే మాట్లాడతారు.
హ్మ్.
నాకు వేరే దారి లేదు. I have to learn the language.
హ్మ్.
అలా అలా ఒక పరిస్థితి. నాకు ఒక యోగా మాస్టర్ వచ్చారు అప్పుడు ఇంటికి.
హ్మ్.
ఒక 5-10 ఇయర్స్ నేను యోగా మాస్టర్ దగ్గర నేర్చుకున్నాను. మాస్టర్ కూడా ఎప్పుడూ తెలుగులోనే మాట్లాడతారు. హీస్ కమింగ్ డైలీ కదా.
హ్మ్.
సో మాస్టర్ దగ్గర నుంచి కూడా ఇలా మాట్లాడడం నాకు కొంచెం అలవాటు అయిపోయింది.
అలా అలా అలవాటయింది.
బాలుగారు చెప్పాలి తప్పకుండా, a big person in my life.
హ్మ్.
Because ఒక్కొక్క ప్రొనౌన్సియేషన్ ఎలా ప్రొనౌన్స్ చేయాలి, దానికి ఎలా ఎక్స్ప్రెషన్ ఇవ్వాలి, ఇదన్నీ బాలుగారు ద్వారంగానే నేను నేర్చుకున్నాను.
హ్మ్.
So he's a big inspiration and a mentor.
మరి భాష నేర్చుకోవడం ఎలా రాసుకుంటారు పాటని?
నాకు తెలుగు చదవడం వచ్చింది, చదువుతాను.
చదవడం వచ్చేసింది.
I can read the Telugu script.
ఆ!
అయితే నేను నా బుక్లో రాసుకున్నప్పుడు మలయాళంలో రాసుకుంటాను, ఎందుకంటే ఈజీ.
హ్మ్.
అండ్ ఎప్పుడైనా నాకు అవసరం, నాకు కొంచెం కొన్ని రోజులు తెలుగు అది పాడలేదంటే కొంచెం అలా మర్చిపోతున్నాను కదా.
హ్మ్.
సో డైలీ ప్రాక్టీస్ ఉండాలి కదా. సో నా బుక్లో ఎప్పుడు everything is in Malayalam except Hindi మాత్రం హిందీలోనే రాసుకుంటాను.
హ్మ్.
ఎందుకంటే ప్రొనౌన్సియేషన్లో మలయాళం రాసుకున్నప్పుడు చిన్న డిఫరెన్స్ వస్తుందని. అది హిందీ మాత్రం హిందీలో, మిగతా అన్ని లాంగ్వేజెస్ మలయాళం.
హ్మ్. మీరు పాడుతున్నప్పుడు ఇప్పుడు ఎంత అన్ని పాటలు మంచి పాటలు అయినా కూడా ఏదో ఒక రికార్డింగ్కి వెళ్తున్నాం అంటే మనకు కొంచెం ఎక్కువ హ్యాపీగా ఉంటుంది. అలా ఎవరి రికార్డింగ్కి వెళ్తున్నప్పుడు మీరు అరే వాడు ఏం పాట వస్తుంది, ఈ గమకం మనం ఇంకా బాగా వెళ్దామని అలా అలా ఉంటుంది కదా, అలా ఎప్పుడైనా?
అది హ్యాపీనెస్ కాదు, టెన్షన్స్ వస్తుంది.
టెన్షనా?
కొన్ని మ్యూజిక్ డైరెక్టర్స్ దగ్గర వెళ్తున్నప్పుడు ఈరోజు ఎలాంటి పాట వస్తుందో మనకు, అది నా గాత్రంలో రావాలి, మ్యూజిక్ డైరెక్టర్ని సాటిస్ఫై చేయాలి అని ఒక పెద్ద ఇది ఉంది కదా. సో అది కొన్ని మ్యూజిక్ డైరెక్టర్స్ దగ్గర వెళ్తున్నప్పుడు ఆ భయం ఉంటుంది.
ఎవరెవరు?
అదే ఇళయరాజా గారు, శరత్ గారు.
శరత్ గారు అయితే అసలు ముందు అర్థం అవడానికి ఓ రోజు పడుతుంది మాకు వినడానికే.
అలా సమ్టైమ్స్ ఒక సాంగ్ అలా అయ్యింది నాకు, అది సాయి ఏది బేసిక్ సాయి ఏది అని తెలియకుండా ఒక పాట పాడాను శరత్ గారికి.
ఏ ఏ పాట చిత్ర గారు?
అది మూవీ నేమ్ సింధూర రేఖ అని.
హ్మ్.
దాంట్లో నోట్స్ ఎక్కడెక్కడో పోతుంది.
ఆ!
ప్రణతోస్మి గురువాయుపురేశం ప్రతిదినమను చేత స్మర హరి పాదం పరిపూర్ణమే తరరారరా కరుణానిధే సత్యం వ్రతభరిత తత్వం మమ హృదయం భక్తి స్వరలుళితం ప్రణతోస్మి. అదే బేసిక్ సాయదని అర్థం అవుతుంది.
అమ్మ బాబాయ్!
అయితే ఎక్కడెక్కడ పోతుందో నోట్స్ నొటేషన్ రాస్తున్నప్పుడు చాలా టెన్షన్ అయిపోయాను.
శరత్ గారి పాటలన్నీ కొంచెం, మీరు ఫస్ట్ పాడింది అంటే ఫస్ట్లో పాడిన పాట మధురం గాయతి శరత్ గారిది కదా?
అది ఫస్ట్ కాదు, శరత్ దగ్గర కొన్ని పని చేసిన తర్వాత తీసిన ఆల్బమ్.
పాడారు. అదే అసలు అంటే చాలా క్లిష్టమైన పాట.
కష్టమైన పాట.
హ్మ్.
ఆ ఆల్బంలో అన్ని మంచి సాంగ్సే.
హ్మ్.
ఇప్పుడు కూడా అది వింటే చాలా ఫ్రెష్గా అనిపిస్తుంది.
అవునవును. చాలా గొప్ప పాటలు పాడుతూ ఈ క్రమంలో మనం సీనియర్ గాయనీమణుల పాటలు ట్రై చేస్తూ ఉంటాం నేర్చుకుంటున్నప్పుడు. అందరూ పాడతారు.
నిజంగా కాన్సర్ట్స్ కోసం అని అది కూడా ఇంకొక విషయం కూడా చెప్పాలి. మన లిరిసిస్ట్ వైరముత్తు గారు ముందు నాకు, నేను కేరళ నుంచి వచ్చాను, కొన్ని తమిళ సాంగ్స్ కొన్ని తెలుసు, అయితే బాగా ఎక్కువ పాటలు తెలీదు.
హ్మ్.
సో అప్పుడు వైరముత్తు గారు నాకు సుశీల గారు పాడిన ఒక 2 క్యాసెట్స్ ఇచ్చేసి, ఇది మీరు నేర్చుకొని మీ గొంతులో పాడి నాకు క్యాసెట్ పంపేయండి అని ఇచ్చేశారు.
హ్మ్. హ్మ్.
సో అది నాకు ఒక పెద్ద గుడ్ అడ్వైస్ అండ్ గుడ్, అది మంచిది కదా.
ఆ!
సో ఒక్కొక్కటి నాకు టైం దొరికినప్పుడు అన్నీ సుశీల గారి ఏదైనా ఒక పాట ఆ ఆల్బమ్ నుంచి కొత్త కొత్త సాంగ్స్ రాసేసి అది నా గొంతులో నేను ట్రై చేసి తర్వాత అన్ని సాంగ్స్ ఇచ్చిన అన్ని సాంగ్స్ పాడేసి నేను వైరముత్తు గారికి పంపించేసాను. సో అది నాకు నా డిక్షన్ ఇంప్రూవ్ చేయడానికి, మ్యూజికాలిటీ ఇంప్రూవ్ చేయడానికి అన్నీ చాలా హెల్ప్ అయ్యింది. అలాగే ఇళయరాజా గారు అడ్వైస్ చేసినది ఎక్స్ప్రెషన్స్ కోసం జానకి అమ్మ సాంగ్స్ విను, దాంట్లో ఒక సిట్యువేషన్ నేను చెప్తే దానికి ఎలా కావాలో ఆటోమేటిక్గా అమ్మ ఇస్తున్నారు.
ఆ! హ్మ్.
I don't have to tell her more.
హ్మ్.
నాకు నా మనసులో ఏముందో అది అలాగే అమ్మ పాడతారు అని. సో అప్పుడు అమ్మ పాటలు కూడా చాలా విన్నాను. తర్వాత మలయాళంలో చాలా సాంగ్స్ జానకి అమ్మ ఇద్దరు పాడారు.
విన్నారు.
అయితే కాన్సర్ట్స్ కోసం జానకి అమ్మ సాంగ్స్ చాలా ఎక్కువ నేను ప్రాక్టీస్ చేశాను.
నేర్చుకునేవారు.